ఎరిగినటువంటి నీవు, క్రీస్తు యేసు రక్తములో పాలివాడవు, పాలిదానవైన నీవు ఒకవేళ ప్రతికూలతలు ఎదుర్కొంటే అవి తాత్కాలికమే అని మర్చిపోవద్దు. ఆయనను ఏది బంధించలేదు, అన్ని వేదనలను తొలగించి దేవుడు ఆయనను లేపెను. తండ్రి అయిన దేవుడు ప్రభువుని సశరీరుడుగా తిరిగి లేపెను. ఆ తండ్రి నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను కూడా లేవనెత్తనై ఉన్నాడు. మీరు ఎవరిని ఇలా చేశారో దేవుడు ఆయననే రక్షకునిగాను అధిపతినిగాను నియమించెను. మోషేతో అన్నాడు ఒకడు, పోయి మా మధ్య తీర్పు తీర్చడానికి వచ్చావా? నిన్ను తీర్పరిగా మా మీద ఎవడు నియమించును? మా మీద ఎవడు నియమించునని మోషేని ఏ ప్రజ అయితే అన్నదో అదే ప్రజకు నిజంగానే దేవుడు మోషేని తీర్పు తీర్చే నాయకుడిగా చేశాడు. కాబట్టి ప్రియులారా, మనం బలహీనులమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాబలవంతుడు. మహాబలవంతుడు. మనం చేతగాని వారమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాజ్ఞాని. మహాజ్ఞాని. మనం అసమర్థులమే కావచ్చు, కానీ మనం ఎవరిని హత్తుకున్నామో, ఎవని ప్రేమించామో, ఎవని అనుసరిస్తున్నామో, ఎవని రెక్క కింద దాగామో ఆయన సమర్థుడు, అన్నిటికీ సమర్థుడు, సమర్థుడు, సమస్తము సాధ్యం చేయగలిగిన సమర్థుడు. సమర్థుడు. అయితే ఒక్కటి మర్చిపోదు, అల్పకాలపు శ్రమ, తాత్కాలిక బంధింపు, అది పర్మనెంట్ కాదు. 3 దినాల బంధింపు. నీ వ్యతిరేకతలు, నీ ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ సంఘమునకు లెటర్ రాస్తూ, స్ముర్నలో ఉన్న సంఘపు దూతకిలాగు రాయుము అని మొదలు పెడతాడు. అక్కడ అంటాడు, అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదననే మాట అక్కడ వాడతాడు స్ముర్న సంఘములో.
2:10.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు
జీవ కిరీటం ఇచ్చేదను.
జీవ కిరీటం అంటే శాశ్వతం, శ్రమేమో 10 దినాలు, 10 దినాలు. సత్యం యొక్క వ్యాప్తేమో నిత్యము, దాని బంధింపు 3 దినాలు, 3 దినాలు. ఏమండి, సత్యాన్ని 3 రోజులు బంధించారు. ఆ 3 రోజుల్లో కూడా ఆయన ఏం ఖాళీ లేడు, ఆయన దేహాన్ని బంధించారు. కానీ ఆయన అయితే పాతాళంలోకి, భూగర్భంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పాత నిబంధన కాలంలో భక్తులందరికీ కూడా తన రక్తమును గురించి తెలియజేసి చెరను చెరగా కొనిపోయి 3వ ఆకాశంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? గట్టిగా చెప్పండి. మనం బంధింపబడినా కూడా పని జరుగుతూనే ఉంటది. వ్యతిరేకతల చేత మనం అడ్డగించబడి మనం ఖాళీగా ఉన్న ఒట్టిగా ఉన్నామని అనిపించినప్పటికీ కూడా దేవుడు తన పని జరిగిస్తానే ఉంటాడు. హల్లెలూయా.
నా జీవిత పోయింది, చేయాలనుకున్నది చేయలేకపోయాను, పనికి రాని పని చేస్తా ఉన్నాను, 40 ఏళ్ళు గొర్రెలు కాయటమా, అయ్యో నా బతుకు, నా కాలమంతా వ్యర్థమైపోయా కదా అని దిగులు పడ్డాడు మోషే. ఈ 40 ఏళ్ళు ఈయన ఈ పని చేస్తా ఉంటే దేవుడు ఖాళీగా ఉన్నాడా? 40 ఏళ్ళు ఇశ్రాయేలును దేవుడు సిద్ధపరచుకున్నాడు, అక్కడ పరిస్థితులు అనుకూలపరుచుకున్నాడు. మోషేకి 80 వచ్చినప్పుడు చల్ నడు, అంతా రెడీ అయిపోయింది, ఇప్పుడు వారు చేసిన మొర్ర నిశ్చయముగా నా యొద్దకు చేరింది, వారిని విడిపించడానికి ఇప్పుడు నేను దిగి వచ్చిందని, చల్ నువ్వు నడు, నువ్వు పోయి తీసుకొని రాని. ఏ 40 ఏళ్ళు వ్యర్థమైపోయిందని మోషే బాధపడ్డాడో ఆ 40కి మరో 40 జోడించి 40 సంవత్సరాల కాలం మళ్ళా మోషే బ్రతికి వారికి ఉపచారం చేసి వారందరినీ బంధకాల్లోంచి బయటికి తెచ్చేటట్టు దేవుడు వాడుకున్నాడు. మోషే ఒట్టిగానే గొర్రెల దగ్గర ఖాళీగా టైం వేస్ట్ అయిపోతుంది అని బాధపడుతుండొచ్చు గాక, కానీ మోషే ద్వారా జరగాల్సినటువంటి పనులకు దేవుడు అక్కడ మార్గాలు రెడీ చేసుకుంటున్నాడు, సరకులను సిద్ధపరచుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మోషే 40 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడే వెళ్ళి ఇశ్రాయేల్ జనాంగాన్ని బయటికి తీసుకురావటం మొదలుపెట్టినట్టయితే యెహోషువ ఉండకపోవును, కాలేబు ఉండకపోవును. అవునా? మరి ఏ టైంలో వెళ్తే యెహోషువ ఏడయ్యాడు? మోషే ఒక్కడ సిద్ధమైతే కాదు, సగం నుంచి మళ్ళీ వాళ్ళని గమ్యస్థానానికి చేర్చి వాగ్దత్త దేశాన్ని పంచడానికి యెహోషువ కావాలి. మరి ఆయన రెడీ కావద్దు. తమ్ముడు భయపడద్దు, బాధపడద్దు, చెల్లి అయ్యో నా టైం అంతా పోయింది, నేను ఒట్టిగా అయిపోయాను, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయగలను? నో, నేను ఖాళీగా వదిలేశాను, ఖాళీ అయిపోయిందన్న సమయంలో కూడా దేవుడు తన పని జరిగించుకుంటా ఉన్నాడు. You don't worry, తప్పకుండా దేవుడు నీకు అవకాశం ఇస్తాడు, నువ్వు సిద్ధపడు. స్తోత్రం చెప్తావా? నువ్వు కలిగి ఉన్న బంధకాలు 3 దినాలే, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలు 10 దినాలే, కానీ నీకు తర్వాత దేవుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదం అనేది అది చాలా కాలం. ఇంతకాలం అని నేను చెప్పనది. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా. ఆడో గట్టిగా, నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల
సంపన్నుడా గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
స్తుతి వాడు దేవునికి మహిమ. ప్రియులారా, ఇప్పుడు నీ బతుకంతా ఈ లోక సంబంధమైన శ్రమల్లోనే ఖర్చు అయిపోతే మరి దేవుని కోసం శ్రమలు ఎప్పుడు పడతావు? కాబట్టి నీకు అట్లా ఉండదు. దేవుని కోసం శ్రమ పడే ఛాన్స్ కూడా ఇస్తాడు. ఇయ్యకపోతే మరి బహుమానం ఎట్ట రేపు? నువ్వు అడగొచ్చు, ఏమయ్యా అన్నీ నా బతుకంతా ఈ శరీర సంబంధమైన శ్రమలోనే ఖర్చు అయిపోతే శరీర సంబంధంగా నేను శ్రమ పడితే నాకు బహుమానం ఇస్తా ఉంటాయను? నీకోసం శ్రమ పడినప్పుడు కదా, నీకోసం కష్టపడ్డప్పుడు కదా, నీకోసం మాట పడ్డప్పుడు కదా నాకు బహుమానం. నేను అప్పులు చేసుకొని అప్పుల్లోనే నా బతుకంతా తెల్లారిపోతే మరి ఈ శ్రమలకి అబ్బాయి బాగా అప్పుల పాలై అల్లాడిపోయావు బిడ్డ, దాయ్యా ఇదిగో దండ అంటావా? అనవుగా. అబ్బాయి 10 మంది పిల్లల్ని కానీ భలే అల్లాడేవు నాయన బిడ్డ, దా 10 మందిని కన్నా వీరుడు అని చెప్పి నాకేం బహుమానం ఇత్తాయింది. గయాళి భార్యను చేసుకొని భలే బాధలు పడ్డావు అబ్బాయి, దా యదా అని ఏమన్నా అంటావా? అమ్మా తాగుబోతుని పెట్టుకుని భలే బాధలు అనుభవించావు తల్లి, బంగారు తల్లి దామ్మ అంట. వాటికి నాకు బహుమానం ఎక్కడ ఉంటుంది ప్రభువా? ఆ శ్రమకి? ఆ శ్రమ కాదు, నీ నిమిత్తం శ్రమ పడతాను చూడు, నశించిపోతున్న ఆత్మల కోసం కష్టపడతాను చూడు, నీ పరిచర్య కోసం శ్రమ పడతాను చూడు, నీ పని కోసం, పరిచర్య కోసం మాట పడతాను చూడు, దూషణ పడతాను చూడు, నీ నిమిత్తం అప్పు అవుతాను చూడు, నీ నిమిత్తం దెబ్బలు తింటాను చూడు, నీ నిమిత్తం దూషణ పొందుతాను చూడు, నీ నిమిత్తం రక్తం గారుస్తాను. అప్పుడు దానికి బహుమానం, దానికి బహుమానం, దానికి బహుమానం. నా శరీరానుసారమైన శ్రమలకి నాకేం బహుమానం ఉంటుంది? అప్పుడు దేవుడిచ్చే సమాధానం ఏంటంటే, నీకు ఆటేకాలం వాటిని ఇవ్వను, నా నిమిత్తం శ్రమ పడటానికి నీకు అవకాశం ఇస్తాను. నాకు అంతే చేశాడు. మరి శరీర సంబంధంగా నాకున్న అక్కర్లు, బలహీనతలు, ప్రాబ్లమ్స్ వాటన్నిటి గురించి నేను అనుభవించిన శ్రమ కొద్ది కాలమే. ఆ తర్వాత వాటి నుంచి విడుదలిచ్చి ఆ విషయంలో విశ్రాంతినిచ్చి క్రీస్తు కోసం శ్రమ పడటానికి ఇప్పుడు నాకు అవకాశం, క్రీస్తు కోసం శ్రమ పడటానికి నాకు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇప్పుడు దొరికింది. దాదాపు 17 సంవత్సరాలుగా ఆయన నామం నిమిత్తం మరి వీటికి బహుమానం ఉంది. మరి ఇప్పుడు నీకు కూడా అవకాశం కల్పించాలిగా. ఆయన కల్పిస్తాడా కల్పించడా? పెద్దగా చెప్పు, గట్టిగా చెప్పు. క్రీస్తు కోసం శ్రమపడే అవకాశం నీకు రావాలంటే ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అనుభవిస్తున్న బాధల్ని శరీర సంబంధంగా నీ కోసం నీ వారి కోసం నువ్వు పడే బాధల్ని తొలగించి ఆ విషయంలో నీకు ఫ్రీ ఇచ్చి నువ్వు ఆయన పనిలోకి ఇన్వాల్వ్ అయ్యి ఆయన పనిలో నువ్వు శ్రమ పడాలి. అప్పుడు బహుమానం. మరి ఇది పొందాలంటే దాని నుంచి నీకు విడుదల రావాలి కదా. రావాలా లేదా? రావాలా లేదా? రావాలా లేదా?
తప్పకుండా ఇస్తాడు. దేవుని బిడ్డ, నువ్వు ఆయన సత్యమును గుండెల్లో పట్టుకొని ఉన్నావు. ఆయనను బంధించదు ఏది కూడా, నిన్ను కూడా ఏది బంధించలేదు. రోగమా రోగమా దాని గుండె చీల్చి నువ్వు బయటకు వచ్చే అవకాశం దేవుడు నీ పక్షంగా అనుగ్రహిస్తాడు, నీకు అనుగ్రహిస్తాడు. ఆ వేదనను తొలగించి దేవుడు నిన్ను అందులోంచి లేపుతాడు. ఆర్థిక సమస్యల, అప్పుల బాధల వాటి నుంచి కూడా నిన్ను విడిపించి అందులోంచి పైకి లేపుతాడో. అనుభవించి చెబుతున్నా. ఏదో ఓదార్పు కోసం ఏదో అట్లా చెబుతారులే అంటే నీ కర్మ గాలిద్ది. ఏ మాత్రం దీని గురించి నెగిటివ్గా వ్యంగ్యంగా అనుకున్నావంటే నీ కర్మను అంతే మోస్తా ఉంటావు నీ బతుకంతా. లేదు దేవుడు నాతో మాట్లాడుతున్నాడంటే ధన్యుడివి, ధన్యురాలు, జరిగిద్ది, అది పొందుకుంటావు. లేకపోతే మోస్తావు అంతే. ఏది నిన్ను బంధించి ఉంచిందో, నీ చేతుల్ని కాళ్ళని కదలనీయకుండా, దేవుని సత్యాన్ని గుండెల్లో కలిగి ఉండి కూడా ముందుకు ఫ్రీగా వెళ్ళలేకుండా ఏది నిన్ను ఒత్తి పట్టిందో దాన్ని రెండుగా చీల్చి నిన్ను దేవుడు బయటికి తీసుకొస్తాడు. కన్ఫామ్. కృతజ్ఞతాస్తుతులు చెప్పుకో మనస్ఫూర్తిగా. నేను కూడా చెప్పుకుంటా, హల్లెలూయా, ప్రభువుకు స్తోత్రం, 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 స్తోత్రం. నువ్వు వేధించబడుతున్నవి ఏవైనా అవి శరీర సంబంధమైనవైతే వాటి వల్ల నీకు బహుమానం రాదు గనుక వాటి నుంచి నిన్ను విడిపించి క్రీస్తు కోసం శ్రమపడే అవకాశాన్ని దేవుడు నీకు ఇవ్వాలి. అదే రూల్, అదే రూల్. లేకపోతే నువ్వు తగాదు పెట్టుకోవచ్చు ఆయనతో. ఏంది అప్పులు, బతుకంత అయితే మరి నీ కోసం శ్రమపడేది ఎక్కడ? ఏసయ్యా, ఈ దరిద్రం వదిలిచ్చు, నీకోసం పాటుపడినాయి. ఏమన్నా నీకోసం చేశానా? నా పనికి మాలిన కోరికలు తీర్చుకోవడానికి చేశాను. నీకోసం అన్నా చేస్తే నా కోసం అప్పులు పాలయ్యావు కుమారుడా దారా అని రేపు బహుమానం ఇస్తావు. ఇవన్నీ నేను ఎచ్చుల కోసం చేసుకున్న అప్పులు, లేకపోతే ఏదో సమస్యల కోసం చేసుకున్న అప్పులు. వీటి కోసం నా బతుకంతా తెల్లారితే మరి నాకెక్కడా బహుమానం? నాకు వాటి నుంచి విడుదల కావాలి. ఆయన ఒక కార్యం చేసేస్తాడు. శరీర సంబంధమైన శ్రమలన్నిటి నుంచి మనల్ని విడిపించి ఆత్మ సంబంధంగా ఆయన నిమిత్తం శ్రమపడే ఛాన్స్ మనకిస్తాడు. అప్పుడు పౌలు అన్నట్టు నీవు కూడా అనగలవు. అప్పుడు పౌలు అన్నట్టు నువ్వు అనగలవు, పేతురు అన్నట్టు నువ్వు అనగలవు, నేను అన్నట్టు అనగలవు. మరి ఆ ఛాన్స్ ఆయన ఇయ్యాలిగా. ఇయ్యాలంటే నువ్వు అడగాలిగా, ఏమయ్యా మరి ఏంది ఎంతకాలం నా బతుకంత ఎట్టే తెల్లారేటట్టు టైం అంతా పోతుంది. అప్పుడు కూడా సమాధానం ఏం పోదు, నీ టైం ఏం పోదు, ఇదిగో నీకోసం నేను మార్గం సరళపరుస్తున్నా. యేసు ప్రభు 3.5 ఏళ్ళు పరిచర్య చేశాడు అంటారు. అక్షరార్థంగా అన్నేళ్ళని లేకపోయినా ఒక అందాజుగా లెక్కేసుకోవటానికైతే అందులో కనపడతాయి.
3.5 ఏళ్ళు పరిచర్య చేస్తేనే ఇంత ఉద్యమం వచ్చినే. ఏది 30 ఏళ్ళకు వచ్చి, 30 ఏళ్ల వయసుకు వచ్చి 3.5 ఏళ్ళు చేస్తేనే ఇంత ఉద్యమం వచ్చినాయి, ఇప్పటికీ చల్లారకపోయినే సువార్త ఉజ్జీవ జ్వాల. అదేదో శుభ్రంగా 20 ఏళ్ళకు వస్తే 13 ఏళ్ళు చేసేవాడుగా పరిచర్య. అవునా? ఎన్నేళ్ళకి? ఆయనకు 30 ఏళ్ల వయసులో వచ్చి 3.5 ఏళ్ళు అట్లా మండితే ఇంత హడావిడైతే, 20 ఏళ్ల వయసు ఉన్నప్పుడు, లేకపోతే 21 సంవత్సరం మేజర్ ఆ ఏజ్లో వచ్చినట్టయితే 12 ఏళ్ళు సూపర్ పరిచర్య. అసలు ఇంకెంత ఉద్యోగం వచ్చేది? భారం లేదా ఏసైకి అసలుకి? అది చుట్టుపక్కల ఆత్మల ఆంతు నశించిపోతుంటే కూర్చొని చెక్క పని చేసుకుంటున్నాడు, వడ్రంగం పని, చిత్రీక పట్టుకుంటున్నాడు. నన్ను చూసినప్పుడు కూడా కొంతమందికి అంతే అనిపించింది, కొంతమందికి అట్నే అనిపించింది. ఏం చేస్తున్నాడు అన్న ఒకళ్ళకి అర్థం కాదు. తర్వాత నేను నా ద్వారా దేవుడు ఆ కార్యాలు జరిగించి నాకు అర్థమైంది. చుట్టుపక్కల సమాజం అంతా నశించిపోతుంది, దాన్ని చూస్తానే ఉన్నాడు, చక్క పని చేసుకుంటా ఉన్నాడు. మీకేం చేయమంటారయ్యా? నాకు మేజా బల్లా ఒక కుర్చీ, అలాగే ఎంత అవుతుంది యేసు? ఇంత అవుతుంది, కట్టె కొనటానికి ఇంత అవుతుంది, నా కూలి ఇంత అవుతుంది, ఇస్తే నేను చేసిస్తాను. ఓకే, తప్పకుండా తీసుకొని ఆర్డర్ తీసుకొని చక్కగా బల్లలు కుర్చీలు అప్పటి కాలంలో వస్తువులు చేసిస్తున్నాడు. ఇప్పుడు మీకు డౌట్ రావద్దు, అరే ఆత్మలు నశించిపోతాడు నువ్వు కుర్చీలు చేసుకోవటం ఏంటి ప్రభువా? ఆత్మలు నశించిపోతుంటే మేజా బల్లలు తయారు చేసుకోవటం ఏందయ్యా అసలుకి? చింతలేని వ్యవహారం లాగుంది నీదంతా అసలుకి. 21 సంవత్సరానికి వచ్చిన మొత్తం 33.5 మొత్తం కలిపితే దగ్గర దగ్గర 12.5 సంవత్సరం అద్భుతంగా చేసేవాడు. ఓ అబ్బాయి ఇంకా ఎంత జరిగేదో కార్యం అందామా? నువ్వు అన్నా ఆయన పట్టించుకోడు, చిత్రిక పట్టుకుంటూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? తన కాలం ఎప్పుడో యేసుకు తెలుసు. తను ఎప్పుడు నోరు తెరవాలో, ఎప్పుడు కదలాలో, ఏ క్షణాన తను ఎక్కడ ఏ పని చేయాలో యేసుకు తెలుసు, యేసుకు తెలుసు, యేసుకు తెలుసు. మనకేదో పెద్ద బాధ్యత ఉండి ఏడిసినట్టు, మనకేదో పెద్ద భారం ఉండి ఏడిసినట్టు, మనం ఏదో పెద్ద ఆయన కంటే గొప్పవాళ్ళమైనట్టు ఓవర్ యాక్షన్ చెయ్యరాదు. ఎందుకు అలా ఉన్నాడంటే యేసు లైన్లోకి రావడానికి చాలామంది వ్యక్తులతో లింక్ ఉంది. అందుకని ఏం చేశాడంటే, తండ్రి నా సమయం ఎప్పుడు అని తండ్రిని అడుక్కున్నాడు. తండ్రి చెప్పాడు, ఫలానాది నీ సమయం, ఓకే, అప్పటిదాకా నేను చేయాల్సింది నేను చేస్తానని నేను చక్క పని చేసుకుంటున్నాడు. సమయం వచ్చింది, కుమారుడా ఇక వచ్చే అన్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఇక ఆయన లైన్లోకి వచ్చాడు. తర్వాత చూడండి అన్ని ఫట్ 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 జరుగుతాయి.
ఒకవేళ 20 ఏళ్ళకు వస్తే జక్కయ్య అందడు, 20 ఏళ్ళకు వస్తే మత్తయ్య అందడు, 20 ఏళ్ళకు వస్తే పేతురు అందడు, 20 ఏళ్ళకు వస్తే యోహాన్ అందడు, 20 ఏళ్ళకు వస్తే బాప్తిస్మిచ్చి యోహాను కూడా లైన్లోకి రాకపోవును. యేసు లైన్లోకి రావాలంటే ముందు బాప్తిస్మిచ్చి యోహాన్ లైన్లోకి రావాలి. యోహాన్ లైన్లోకి వచ్చి బాప్తిస్మలు ఇవ్వటం మొదలు పెట్టాలి. అతడు గుర్తింపబడాలి ప్రజల్లో. ఆ గుంపులో యేసు కూడా వచ్చి బాప్తీసం పొందాలి. ఇది తండ్రి చిత్తం. యేసు లైన్లోకి వచ్చి కదలాలంటే కొంతమంది వ్యక్తులు రంగంలోకి రావాలి. మరి ఇప్పుడు యేసు చిత్రీక పని చేసుకుంటుంటే, యేసు చెక్క పని చేసుకుంటే, మరి తండ్రి ఏం చేస్తున్నాడు? తన కుమారుడు లైన్లోకి వచ్చి పరిచర్య చేయడానికి సంబంధిత వ్యక్తుల్ని, ఆ సరకుల్ని రెడీ చేస్తున్నాడు తండ్రి. నీ సమయం ఖాళీగా ఏం పోదు. ఆ ఖాళీ సమయం అని నువ్వు అనుకుంటున్న దానికి కూడా దేవుడు ఏదో ఒక రూట్ వేసి నీవు పని చేయటానికి, తర్వాత ఫలించడానికి నీకు ద్వారాలు, మార్గాలు, ద్వారాలు తెరచి ఉంచుతున్నాడు, సిద్ధం చేస్తున్నాడు. నిరుత్సాహపడొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, అయ్యో నా కాలం అంతా వేస్ట్ అయిపోయిందని దిగజారిపోవద్దు.